రేపే ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి. మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో ఒక స్త్రీ వల్ల జరగబోయే ఫలితాలు చూస్తే మీరే ఆశ్చర్యపోక తప్పదు. ఈ మాస శివరాత్రి నుండి కూడా మేషరాశి వారు ఎన్నో శుభ ఫలితాలు అయితే పొందబోతున్నారు. ఈ మాస శివరాత్రి రోజు మేషరాశి వారు ఒక చిన్న పరిహారాన్ని చేసినట్లయితే మేషరాశి వారి జీవితమే మారుతుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. రుణ బాధల నుండి ఖచ్చితంగా విముక్తి అయితే పొందుతారు. ఈ పరిహారాన్ని మాత్రం మర్చిపోకుండా చేసుకోండి. అయితే అసలు మేషరాశి వారు ఆచరించవలసిన పరిహారం, అలానే రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ సమయంలో కొన్ని ముఖ్యమైన అంశాలకు సంబంధించిన నిర్ణయాలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నిర్ణయాల విషయంలో మీకు పలు మార్గాల నుండి పలు రకాల సలహాలు అయితే లభిస్తాయి. ఏ సలహాలు తీసుకోవాలనే గందరగోళం అనేది వ్యక్తమవుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ముఖ్యమైన నిర్ణయాల విషయంలో కుటుంబ సభ్యులు అలానే ప్రముఖుల సలహాలు తీసుకోవడం మంచిది. వ్యాపార పరంగా నూతన వ్యాపారాలు ప్రారంభించేవారు ఒంటరిగా ప్రారంభించుకోవడం మంచిది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు అంతగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. కాబట్టి మీరు ఒంటరిగా వ్యాపారాలు ప్రారంభించుకున్నట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే పరిశ్రమలో పనులు అనేవి వాయిదా పడిపోతూ ఉంటాయి. అలానే యంత్రాలకు సంబంధించి అనుకోని ఇబ్బందుల కారణంగా యంత్రాలు పనిచేయకపోవడం, అలానే వాటికి సంబంధించిన పార్టులు దొరకడంలో ఆలస్యం కావడం వల్ల కొంతకాలం పని వాయిదా పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి సమస్యలు మీరు ముందుగానే గుర్తుంచుకొని వాటికి తగిన చర్యలు తీసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులు ఖచ్చితంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. విద్యార్థుల జీవితంలో విశేషమైన మార్పులు ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా విద్య పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే విద్య పరంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పరీక్షా ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు అనుకున్న రీతిలో అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా నూటికి నూరు శాతం అనుకూలిస్తాయి. విదేశీ విద్యానం ఎక్కువగా కనిపిస్తుంది. అలానే రాశికి సంబంధించిన విద్యార్థులు విద్యకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో క్రమశిక్షణ అలానే విలువలకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. నిరంతరం కూడా తల్లిదండ్రుల మాట గౌరవిస్తారు. ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల మాట జవదాటడానికి అస్సలు ఇష్టపడరు. మేషరాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం మేషరాశి వారి నిర్ణయాలు తీసుకునే విషయంలో ఈ సమయంలో చాలా తెలివిగా తీసుకుంటారు. ఉద్యోగస్తులు మంచి ప్రతిభ కనబరచడం ద్వారా పై స్థాయి అధికారుల నుండి గుర్తింపు అనేది పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా కూడా ఎప్పటి నుండే ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు తగ్గుముఖం పట్టడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఒక విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. తోటి ఉద్యోగస్తులతో కొన్ని సందర్భాల్లో మీరు సరదాగా చేసే సంభాషణలు ఏవైతే ఉన్నాయో అవి వివాదాలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అటువంటి సంభాషణల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగపరంగా ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో అనుకూల ప్రదేశాలకు బదిలీలు ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. మేషరాశికి సంబంధించిన స్త్రీలు ఎక్కువగా బ్యూటీషియన్ కళారంగాలలో అలానే ఫ్యాషన్ టెక్నాలజీలో వ్యవహరించుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా కన్నా మీకు స్నేహితుల నుండి ఎక్కువ సహాయ సహకారాలు అందుతాయి. మీ జీవితంలో ప్రతి దాన్ని కూడా స్నేహితులతో పంచుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. కుటుంబంలో కొంతమంది సభ్యులు మాత్రమే మీకు ఎంతో సహకారంగా ఉంటారు. మేషరాశి వారికి ఎప్పుడు కూడా కుటుంబం కన్నా బయట నుండి ఎక్కువ వీరికి సహాయ సహకారం అందుతుందని చెప్పుకోవచ్చు. మీ యొక్క అభివృద్ధి చూసి మీ కుటుంబ సభ్యులే ఓర్వలేకపోతూ ఉంటారు. ఈ విషయంలో మాత్రం మీరు ఎంతకో బాధపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య మాత్రం అన్యోన్యత చాలా అనుకూలంగా ఉంటుంది. ఎన్ని వివాదాలు వచ్చినా కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రం ఇద్దరు ఒకటిగా చేరడం జరుగుతుంది. సహజంగా మేషరాశి సంబంధించిన దంపతుల్లో చిన్న చిన్న వివాదాలు తరచూ వస్తూనే ఉంటాయి. కానీ వాటన్నిటిని పట్టించుకోకుండా ఇద్దరూ జీవితాన్ని ఎంతో ఆనందంగా గడుపుతారని చెప్పుకోవచ్చు. నిరంతరం కూడా వారి యొక్క సంతానం కొరకు, వారి యొక్క కుటుంబ అభివృద్ధి కొరకు కష్టపడడం జరుగుతుంది. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు.
వివాహ విషయాల్లో మీ యొక్క సొంత నిర్ణయాల కన్నా పెద్దల మీద ఆధారపడినట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారు. కొన్ని సందర్భాల్లో మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం బహు అనుకూలంగా ఉండబోతుంది. రాజకీయస్తులు కోరుకున్నటువంటి పదవులు అయితే పొందబోతున్నారు. రాజకీయ పరంగా ప్రజల్లో బలం పెరుగుతుంది. అనుచరులు కూడా మీకు నిరంతరం చేదోడు వాదోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీకోసం ప్రాణాలైనా ఇచ్చేంత ప్రేమాభిమానాలు చూపించడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించిన వారు నిరంతరం కూడా సమాజ సేవలో అధిక సమయాన్ని గడుపుతారు. రాజకీయ పరంగా వీరికి సంపాదించాలన్న ఉద్దేశం కంటే ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి కళారంగంలో వ్యవహరించే వారికి ఈ మాసంలో సక్సెస్ రేట్ అనేది నూటికి నూరు శాతం ఉంటుంది. కళారంగ పరంగా ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్నటువంటి పనులు పూర్తి చేయడం జరుగుతుంది. అలానే మీరు తీర్చలేకపోతున్నటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేస్తారు. అయితే ఈ మాసంలో ఈ మాస శివరాత్రి రోజు ఒక చిన్న పరిహారాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. రాగి పాత్రలు తీసుకొని ఒక దానిలో పాలు మరొక దానిలో పెరుగు వేసి దానికి కొంత మొత్తం దక్షిణ జోడించి దగ్గరలో ఉన్న పండితులు కనుక దానం ఇచ్చినట్లయితే అన్ని శుభ ఫలితాలే పొందుతారు. గృహంలో ఉన్న అశాంతి తొలగిపోవడం, ఏవైతే తీర్చలేకపోతున్నటువంటి అప్పులన్నీ తీర్చేయడం, అలానే అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవడం ఖాయం. ఈ పరిహారాన్ని మాత్రం మర్చిపోకుండా చేయండి. విశేషమైన ఫలితాలు అయితే మీరు తొందరలోనే చూస్తారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.